చూసుకోండి, నీ ఫోనే కదా.
మా వాడితో మా ఫ్రెండ్
నేను రా
ఏ ఎట్లా ఉంది మీకు?
వారు నేను రా.
ఏ? ఎన్ని స్టేషన్ రాలేదు, ఎన్నిసార్లు రాలేదు, ఎన్నిసార్లు పరుగులేదు నేను నీకోసం.
రైట్, ఇటు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కోటంరెడ్డి కోటంరెడ్డి హత్యకైతే ఒక ఐదుగురు వీడియో అంటే ఒక ఐదుగురు అయితే హత్యకి ప్రణాళిక చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అప్డేట్ అంతుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి చరిత్ అందిస్తారు. చరిత్, మెయిన్ గా ఇప్పుడు ఎవరైతే ఐదుగురు ఈ కోటంరెడ్డి హత్యకు ఒక ప్రణాళిక వేశారో అందులో రౌడీ షీటర్ శ్రీకాంత్ కు జగదీష్ అనే అతను ముఖ్య అనుచరుడుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి? కోటంరెడ్డి ఏమైనా స్పందించారా దీనికి సంబంధించి?
Thank you Shalini. ఏదైతే ఈ రోజు ముప్పై సెకండ్ల వీడియో నెల్లూరు రాజకీయాలనైతే మాత్రం అతలాకుతలం చేస్తుందనే చెప్పాలి. Kotamreddy Sridhar Reddy Nellore rural M L A హత్య చేస్తే డబ్బే డబ్బు అన్నటువంటి ఆ సంచలన వ్యాఖ్యలు అయితే మాత్రం ఈ రోజు రాజకీయ దుమారాన్ని రేపుతున్నాయి. ఈ రోజు ప్రజాప్రతినిధులకు భద్రత అయితే మాత్రం లేదు. ప్రజాప్రతినిధులకు భద్రతే ఒక ప్రమాదంలో పడినట్టు కూడా మనకు తెలుస్తున్న పరిస్థితిలోనే చెప్పాలి. ఏదైతే రౌడీ షీటర్స్ అందరూ కూడా ఒక ఐదు మంది వ్యక్తులు, వాళ్ళలో ఇద్దరు రౌడీ షీటర్లు కూడా ఉన్నట్లు కూడా మనకు తెలుస్తుంది. వాళ్ళలో జగదీష్, మహేష్, వినీత్, మరికొన్ని మరొక ఇద్దరు కూడా అక్కడ ఉన్నారు. కానీ ఇప్పటికే వాళ్ళు వాళ్ళ వాళ్ళ సంభాషణ ఏదైతే ఉందో వాళ్ళ సంభాషణ అంతా కూడా కోటంరెడ్డిని కానీ చంపేస్తే, కోటంరెడ్డిని తుదముట్టించేస్తే డబ్బే డబ్బు అన్నటువంటి ఆ వ్యాఖ్యలు చేయడం అనేది మాత్రం ఇప్పుడు సంచలనం చెప్పాలి. ఏదైతే జగదీష్ ఇప్పటికే కూడా గత వారం పది రోజుల క్రితం జగదీష్ ని ఇప్పుడే రిమాండ్ కి తీసుకొని ఉన్నారు గంజాయి కేసులో. ఈ రోజు మహేష్ కానీ మిగతా వినీత్ కానీ మిగతా ఎవరైతే ఆ సన్నివేశంలో అక్కడ రూమ్ లో ఉన్నారో వాళ్ళపై అయితే మాత్రం పోలీసులు ఇప్పటికే ఎంక్వైరీ వేగవంతం చేశారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దీని పట్ల అయితే మాత్రం ఇప్పుడే స్పందించరు, నేను పూర్తి వివరాలు తీసుకున్నాకే స్పందిస్తానని కూడా ఆయన తెలియజేసిన పరిస్థితి అని చెప్పాలి. అయితే గత వారం రోజుల క్రితం ఏదైతే పంతొమ్మిదో తారీఖు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై హత్యాయత్నం చేసేందుకు మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఇద్దరు రౌడీ షీటర్లను ఇద్దరు ఇద్దరు వ్యక్తులను కూడా అక్కడ పంపించారు. డ్రోన్ కెమెరా ఎగరేసి ఆయన క్వారీలో ఏదైతే ఆయన తుదముట్టించాలని కూడా కత్తులతో కూడా అక్కడికి వెళ్ళినటువంటి పరిస్థితి. ఈ రోజు చూస్తే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేపై హత్యాయత్నం చేసేందుకైతే మాత్రం ప్రణాళికలు చేస్తూ రచిస్తున్నట్టు కూడా ఒక రౌడీ షీటర్ బ్యాచ్ ముప్పై సెకండ్ల వీడియో ఈ రోజు సంచలనం మారినటువంటి పరిస్థితి అని చెప్పాలి. ఏది అయినప్పటికీ ప్రజాప్రతినిధుల భద్రతపై పోలీసులు కొంత ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితి అని చెప్పాలి. పోలీసులు కూడా దీని పట్ల ఆ ఈ కేసు పట్ల అయితే మాత్రం చాలా సీరియస్ గా వ్యవహరిస్తున్నారు. ఎవరైతే ఈ కాన్వర్జేషన్ లో ఉన్నారో ఈ కాన్వర్జేషన్ లో జగదీష్ అనే వ్యక్తి ఇప్పటికే పోలీసులు అదుపులో ఉండడం కారణంతో జగదీష్ కూడా పోలీసులు విచారించిన పరిస్థితి అని చెప్పాలి. ఈ కేసు అంతా కూడా ఎవరైతే పెరోల్లో ఉన్నాడో పెరోల్ పై నిన్నటిదాకా కూడా రగడ ఎన్నో నిడిగుంట అరుణ ఏదైతే శ్రీకాంత్ కి సంబంధించినటువంటి బ్యాచ్, ఈ బ్యాచ్ అంతా కూడా వ్యాఖ్యలు కూడా తెలుస్తున్న పరిస్థితి. ఈ పూర్తి వ్యవహారం అంతా కూడాను ఏదైతే ఏ ఈ నిడిగుంట అరుణ గానీ అలాగే అట్ the same time అదే శ్రీకాంత్ గాని, జగదీష్, మహేష్, వినీత్ ఈ బ్యాచ్ అంతా కూడాను ఎందుకు ఎక్కడ కలిశారు, వీళ్ళ కాన్వర్జేషన్ అంటే నిడిగుంట అరుణ తోటి వీళ్ళందరూ మాట్లాడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే వీళ్ళు శ్రీకాంత్ కి సంబంధించిన అత్యంత సన్నిహితమైనటువంటి బ్యాచ్ ఇదంతాను. అయితే వీళ్ళు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎందుకు వీళ్ళకి ఆటంకం కలిగిస్తున్నారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎందుకు వీళ్ళు చంపాలనుకున్నారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని తుదిమెట్టిస్తుంటే డబ్బే డబ్బు అంటే ఎవరు డబ్బు ఇవ్వబోతున్నారు అంటే కీలకమైనటువంటి ప్రశ్న ఇక్కడ ఉత్పన్నమైనటువంటి ప్రమా ప్రమా దీన్ని మాత్రం ఖచ్చితంగా కూడా దీనిపై ఎంక్వైరీ చేయాల్సిన పరిస్థితి ఉందని చెప్పాలి. కోటంరెడ్డిని శ్రీధర్ రెడ్డిని తుదిమట్టిస్తుంటే డబ్బు ఎవరు ఇవ్వబోతున్నారు, ఈ హత్య వెనక ఎవరు ప్రణాళిక ఉంది అనేది మాత్రం పోలీసులు దీనిపైనటువంటి సమగ్రమైనటువంటి విచారణ కూడా జరపాలన్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నటువంటి ప్రమాదం అయితే ఉందని చెప్పాలి. ఏంటంటే కీలకమైనటువంటి అంటే వీళ్ళందరూ కూడా ప్రజాప్రతినిధులు, లక్షలాది మంది ఓటర్లు ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు, వీళ్ళు శాసనసభ్యులుగా ఉన్నటువంటి వీళ్ళకే భద్రత లేకపోతే ఈ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఏ రకమైన భద్రత దొరుకుతున్న ప్రమాదం కూడా ఉన్నటువంటి పరిస్థితి అని చెప్పాలి. నిన్న చూస్తే కావలి ఎపిసోడ్, ఈ రోజు చూస్తే కోటంరెడ్డి నెల్లూరు రూరల్ ఎపిసోడ్ ఈ రోజు. అంటే రేపు ఎవరి ఎవరిపై అయితే మాత్రం ఈ రకమైనటువంటి వ్యూహరచనలు చేయబోతున్నారు అంటే ఈ ప్రజాప్రతినిధులను తుదముట్టించేస్తే వాళ్ళు అడ్డ తొలగించుకునేటువంటి వ్యూహాలు ఏమన్నా సరే జరుగుతున్నాయా అనేటటువంటి కోణంలో కూడా దీన్ని విచారణ జరిపించాలి. ఏదైతే ఈ రోజు నిడిగుంట అరుణ మూడు రోజులు రిమాండ్ లో ఉన్నటువంటి నిడిగుంట అరుణ ఫోన్ లో అత్యంత కీలకమైనటువంటి ఆధారాలు అంటే ఈమె ఎవరెవరితో ఫోన్ లో మాట్లాడింది, నిడిగుంట అరుణకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యవహారాలు ఆమె రెండు ఫోన్లో అలాగే రెండు సిమ్ముల్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే పెరోల్లో పెరోల్లో వచ్చి పెరోల్ రద్దయి జైల్లో వైజాగ్ జైల్లో ఉన్నటువంటి శ్రీకాంత్ గాని, నిన్న నిన్న వారం రోజుల క్రితం అదుపులోకి తీసుకున్నటువంటి జగదీష్ గాని, వీళ్ళందరినీ కూడా సమగ్రమైనటువంటి విచారణ జరిపితే గాని ఈ రోజు ఈ హత్యకు సంబంధించినటువంటి కుట్రలు బయటపడేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పాలి. ఖచ్చితంగా దీని పట్ల పోలీసులు సమగ్రమైనటువంటి విచారణ జరపాలి. దీనిపై అయితే మాత్రం స్పష్టమైనటువంటి దర్యాప్తు చేపట్టకపోతే ప్రజాప్రతినిధుల యొక్క భద్రత మనుగడ ప్రశ్నార్థకమైనటువంటి.